Karimnagar MP Bandi Sanjay చేపట్టిన మలి విడత ప్రజాహిత యాత్ర రెండవ రోజు హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉద్రిక్తతల మధ్య కొనసాగింది. రెండవ రోజు బొమ్మనపల్లిలో ప్రారంభమై రాములపల్లెలోకి ప్రవేశించింది. ఈ సందర్భంగా హుస్నాబాద్లో కాంగ్రెస్ మూకల రాస్తారోకోలు, బీజేపీ ఫ్లెక్సీలు చింపివేస్తూ బండి సంజయ్ దిష్టి బొమ్మలను దగ్ధం చేస్తున్న విషయం తెలుసుకున్న ఎంపీ బండి సంజయ్ స్పందించారు. పొన్నం కొత్తగా మంత్రి అయ్యాడని ఊరుకుంటున్నానని, మనోడే కదా అని భరిస్తూ ఉంటే మా సహనాన్ని చేతగానితనంగా భావిస్తున్నాడని ఫైర్ అయ్యారు. karimnagar లో నేను ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుని రాజకీయాల నుండి శాశ్వతంగా తప్పుకుంటానని, కాంగ్రెస్ అభ్యర్థి ఓడిపోతే నువ్వు మంత్రి పదవికి రాజీనామా చేసి రాజకీయాల నుండి తప్పుకునేందుకు సిద్ధమా అంటూ నిలదీశారు. 6 గ్యారంటీలను అమలు చేయటం చేతగాని కాంగ్రెస్ నాయకులు ప్రశాంతంగా కొనసాగుతున్న ప్రజాహిత యాత్రలో కాంగ్రెస్ మూకలను పంపి విధ్వంసం సృష్టించాలని కుట్రలు పన్నుతున్నారని దుయ్యబట్టారు. గతంలో రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడిగా ఉండటాన్ని పొన్నం తీవ్రంగా వ్యతిరేకించారని, ఇప్పుడు కూడా ఇలాంటి విధ్వంసాలకు పాల్పడుతూ అరాచకాలు సృష్టిస్తూ శాంతి భద్రతల సమస్య తలెత్తేలా చూస్తున్నారని మండిపడ్డారు. రేవంత్ అన్న పొన్నం పట్ల జాగ్రత్త అంటూ సీఎం రేవంత్ రెడ్డికి సూచించారు.
నేను సవాల్ చేస్తున్నా, మళ్ళీ చెప్తున్నా. సరే, ఇదే నువ్వు చెప్పిన వాదన మీద నువ్వు ఈ పార్లమెంట్ ఎన్నికలు సిద్ధమా చెప్పు. ఇదే నువ్వు చెప్తున్న వాదన చెప్తున్నా, తప్పు మాట్లాడుతున్నావు కదా. నేను మా అమ్మ గురించి చెప్తున్నాను. నువ్వు ఏదో దీన్ని జిమ్మికులు చేసి యాక్టింగ్ చేస్తే నీ యాక్టింగ్ వాళ్ళు నమ్మరీడా. ఆ కేసీఆర్ గారు కేసీఆర్ కూడా నేర్చుకుంటున్నావు నువ్వు. నేనేమంటున్నా అంటే ఇదే వర్షన్ మీద నువ్వు ఎన్నికల్లో అభ్యర్థులు పెట్టు. చలో, నేను దాని మీదనే మాట్లాడతా. నేను రాముని మాట్లాడతా, అన్ని మాట్లాడతా. ఈ ఎన్నికల్లో నేను ఓడిపోతే చలో నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే నువ్వు రాజకీయ సన్యాసం తీసుకుంటావా చెప్పు. మరి దాన్ని సిద్ధమా చెప్పు నువ్వు. నేను రాజకీయ సన్యాసం తీసుకుంటే ఎన్నికల్లో ఓడిపోతే తీసుకుంటా, నేను వ్యాపారం చేసుకుంటా. ఏమంటే ధర్మం గురించి మాట్లాడా, ఏం మాట్లాడా, హిందుత్వం మాట్లాడా, ధర్మం మాట్లాడా, ఏం మాట్లాడా, నేను పక్క జరుగుతా. నువ్వు పక్క జరుగుతా, రాజకీయ సన్యాసం తీసుకుంటావు చెప్పు. మరి నేను మాట్లాడిన తప్పు నువ్వు భావిస్తే, ఏదో చిత్రీకరించి నువ్వు క్రియేట్ చేసి దాన్ని నమ్మించే ప్రయత్నం చేస్తే, నువ్వు దాన్ని కట్టుబడి ఉంటే ఎన్నికలు ఓడిపోతే నువ్వు రాజకీయ సన్యాసం తీసుకుంటావా చెప్పు. నేను సిద్ధం దానికి. ఇట్లా అహంకారంతో వ్యవహరిస్తా అంటే ప్రజలు అప్పుడు ఎట్లా తిరగబడతారో త్వరలో తిరగబడతారు. అతి త్వరలో, అతి తక్కువ సమయంలో వ్యతిరేకత ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ.